శ్రీమన్మహాభారతము డెబ్భైవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము అరవై ఐదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయనుడు జనమేజయ మహారాజుకు ఈ రకంగా ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఓ రాజా, శ్రీమన్నారాయణుడి ఆజ్ఞతో దేవతలందరూ ఇంద్రుడితో పాటుగా అందరూ భూమిపైన అవతరించారు. బ్రహ్మర్షుల రాజర్షుల వంశాలలో జన్మించారు. ఓ రాజా, ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి కొంతమంది ఉత్పత్తిని గురించి విన్నవారికి ఆయుష్యశ్చైవ పుణ్యశ్చ ధన్యః శృతి సుఖావహ, దీర్ఘమైనటువంటి ఆయుష్, పుణ్యము, సుఖము కలుగుతాయి. ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి వివరాలను దోషాలు చూడకుండా వినాలి. అట్లా విన్నటువంటి వారికి, ఈ ఉత్పత్తిని గురించి చదివినటువంటి వారికి అపత్యలాభం లభతే స పుష్కలం శ్రియం యశః ప్రేత్య చ శోభనాం గతిం. ఇట్లాంటి వారికి అందరికీ, విన్నవారికి చదివిన వారికి సత్సంతానము కలుగుతుంది, పుష్కలమైనటువంటి ధనలాభం కలుగుతుంది, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. అంతేకాకుండా మరణానంతరం ఉత్తమ గతిని పొందుతారు. ఓ రాజా, సరే, చతుర్ముఖ బ్రహ్మకు మానసపుత్రులు ఆరుగురు ఉన్నారు. వారు మరీచి, అత్రి, అంగిరస, పులస్త్య, పులహ, క్రతువు. వారిలో మరీచికి కశ్యపుడు అనేటటువంటి కుమారుడున్నాడు. ఇప్పుడు కనిపించేటటువంటి ప్రజలందరూ ఆ కశ్యపుని సంతానమే. బ్రహ్మకు దక్షుడు అనేటటువంటి కొడుకు కూడా ఉన్నాడు. అతనికి పదమూడు మంది పుత్రికలు. వారు అదితి, దితి, ధనువు, కాల, ధనాయువు, సింహిక, క్రోధ, ప్రాధ, విశ్వ, వినత, కపిల, ముని, కద్రువ. వీరంతా దక్షుని కుమార్తెలు. అయితే ఇందులో అదితికి పన్నెండుగురు ఆదిత్యులు జన్మించారు. వారు ధాత, మిత్ర, అర్యమ, శక్ర, వరుణ, అంశ, భగ, వివస్వంత, పూష, సవిత, త్వష్ట, విష్ణు. వీరందరిలో చిన్నవాడు విష్ణువు, కానీ గుణములలో పెద్దవాడు విష్ణువు.
ఇక దితికి హిరణ్యకశిపుడు పుట్టాడు. అతనికి ఐదుగురు కుమారులు. అందులో ప్రహ్లాదునికి విరోచనుడు, కుంభ, నికుంభలు అనేటటువంటి ముగ్గురు కొడుకులు పుట్టారు. విరోచనునికి బలి అనేటటువంటి కొడుకు పుట్టాడు. బలికి బాణుడు పుట్టాడు. ఆ బాణుడే పరమశివునికి అత్యంత ప్రియమైనటువంటి అనుచరుడు. ఇక ధనువు అంటే ఇంకొక బిడ్డ, దక్షుడి బిడ్డ, ఆమెకు ముప్పై నలుగురు కొడుకులు పుట్టారు. వారిలో పెద్దవాడు విప్రచిత్తి. ఇక తర్వాతి వారు శంబర, నముచి, పులోమ, అసిలోమ, కేసి, దుర్జయ, అయస్శిర, అశ్వశిర, అశ్వశంక, గగనమూర్ధ, వేగవంత, కేతుమంత, స్వర్భాన, అశ్వ, అశ్వపతి, వృషపర్వ, అజక, అశ్వగ్రీవ, సూక్ష్మ, తుహండ, ఇషుపాద, ఏకచక్ర, విరూపాక్ష, హర, ఆహర, నిచంద్ర, నికుంభ, కుపట, కపట, శరభ, శలభ, సూర్య, చంద్ర. వీరంతా ధనువు కుమారులు అంటే దానవులు. వీరే అయితే దేవతల్లో ఉండేటటువంటి సూర్యచంద్రులు వేరే. సరే, అయితే దానవ వంశములో ఒక పది మంది ప్రసిద్ధులు ఉన్నారు. వారు ఏకాక్ష, మృతప, ప్రళంబ, నరక, వాతాపి, శత్రుతప, శఠ, గవిష్ఠ, వదాయు, దీర్ఘజిహ్వ. వీరంతా ప్రసిద్ధులు. ఇక వీరి కుమారులు, వీరి కుమారులకు కుమారులు అంటే మనవలు, వీరంతా లెక్కకు మించినటువంటి వారన్నమాట. వీరందరినీ లెక్కించలేం, అంతమంది ఉన్నారు. సరే, ఇక దక్షుడి ఇంకొక బిడ్డ సింహిక. ఆ సింహిక రాహువును కన్నది. అంతేకాకుండా సింహిక సుచంద్ర, చంద్రహర్త, చంద్రప్రమర్దన అనేటటువంటి కుమారులకు కూడా జన్మనిచ్చింది అంటూ జనమేజయ మహారాజుకి వైశంపాయనుల వారు తెలియజేస్తూ ఉన్నారు. అదే విషయాన్ని సూతుల వారు శౌనకాది మహర్షులకు తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనేటటువంటి భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక ఓయి భగవంతుడా తప్పకుండా చేస్తాం అంటూ అందరం కలిసి ఈ రకంగా ప్రతిరోజు మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.